అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి వీడియో చూసి. ఇదే ఇల్లు అండి. మనకు ఇక్కడైతే సెట్ ఇవ్వడం జరిగిందండి. పక్కన అయితే ఎంట్రన్స్ గేట్ ఇవ్వడం జరిగిందండి. లోపలికి వెళ్దామండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, బోర్ ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 35 లక్షలు అండి. 110 గజాలు ఉందండి ఇల్లు. పైకి కూడా మెట్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. మనం బ్యాక్ సైడ్లో వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి, అది చూసి వద్దామండి ఫస్ట్ అయితే. ఇక్కడైతే 3 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospitals, Warangal highway near by ఉంటాయండి. ORR half kilometre డిస్టెన్స్లో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మన వీడియోని చూసి లైక్ చేయండి. మనమైతే ఇప్పుడు హాల్లో వెళ్దామండి. ఇల్లుకు చుట్టుపక్కల లోకాలిటీ అయితే మీరు చూసుకోవచ్చండి, క్లియర్గా ఉంటాయండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. ఏదైనా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. 35 లక్షలకు వస్తుందండి ఇల్లు అయితే. హాల్లోకి అయితే వెళ్దామండి ఇప్పుడు, చూసుకోవచ్చండి. కొత్త ఇల్లు అండి, పాలు పొంగించుకొని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. హాల్ ఏరియా అండి. హాల్లో టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ ఇల్లు పరంగా అయితే లుక్ ఇలా ఉందండి. ఏదైనా డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు అండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ ఏరియా అండి. కిచెన్లో వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనం ఇప్పుడు పూజ గది చూద్దామండి. పూజ గది కూడా చూపిస్తున్నాం, చూసుకోవచ్చు మీరు. పూజ గది అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి పూజ గదిలో కూడా, చూసుకోవచ్చండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో అయితే ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అటాచ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి, GHMC. Interest ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో చేసినా మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.